మా ప్రభుత్వం ఏడాది పాలన పైన సుపరిపాలనలో తొలడుగు, ఏడాది పాలన పైన ఒక సమీక్ష, అలాగే వచ్చే ఏడాది పైన దిశానిర్దేశం చేసుకుంటూ ప్రజాప్రతినిధులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు మొత్తం అందరూ కూర్చొని ఒక రోజు పాటు పూర్తిగా సమీక్ష సమావేశం నిర్వహించుకున్నటువంటి ఒక చక్కటి రోజుగా నేనైతే వివరణిస్తాను.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఎవరికైనా సరే సింహావలోకనం చేసుకోవాలి. ఇప్పటి వరకు ఒక అడుగు పడింది, ఒక సంవత్సరం అయింది, సో ఎంతవరకు అయింది, ఎంతవరకు అవ్వలేదు, సో భవిష్యత్తు ఏ రకంగా చేయాలి.
హ్మ్.
ఎందుకంటే అధికార యంత్రాంగం యొక్క సహకారం లేనిదే ప్రభుత్వ ఆలోచన విధానాలు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళవండి. సో ఇది ఒక చక్కటి కార్యక్రమం. దీనికి ప్రభుత్వాన్ని అందరినీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. అయితే ఈ జర్నీ చూడండి, గత ప్రభుత్వ విధ్వంసక పరిపాలన నుంచి వికాసం వైపు తీసుకెళ్ళాం, గత ప్రభుత్వ అస్తవ్యస్త పరిపాలన నుంచి సుపరిపాలన వైపు తీసుకెళ్ళాం.
హ్మ్.
సో ఏ రకమైనటువంటి డ్రాస్టికల్ పాలన నుంచి, ఒక డిస్ట్రక్టివ్ పాలన నుంచి డెవలప్మెంట్ పాలన వరకు తీసుకెళ్ళాం. ఒక నక్కకి నాతలోకానికి ఉన్నంత ఒక తేడా ఒక సంవత్సరంలో తీసుకురాగలిగాం. ఇది మా ప్రభుత్వం యొక్క గొప్ప విజయం. ఎందుకంటే ప్రజలు కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి, 2024 ముందు ఏ పరిస్థితి నెలకొన్నాయండి?
హ్మ్.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటి భయంకరమైనటువంటి చట్టాలు తీసుకొచ్చి మీ భూములు లాగేసుకునేటువంటి చట్టాలు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి 1వ తారీఖు జీతం ఇవ్వాలని చెప్పి ఏ రాజ్యాంగంలో ఉందనేటువంటి ప్రభుత్వాలు, భవన నిర్మాణ కార్మికుల్ని పొట్టన పెట్టినటువంటి ప్రభుత్వం, మద్యం రూపంలో విషాన్ని ఇచ్చి అనేక మంది ఆరోగ్యాల్ని, జీవితాల్ని, కుటుంబాల్ని ఛిద్రం చేసినటువంటి ప్రభుత్వం, రైతాంగానికి నెలల తరబడి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని మార్చినటువంటి ప్రభుత్వం, సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుని వాళ్ళ సర్పంచులే, వాళ్ళ వైసీపీ సర్పంచులే ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి. రోడ్డు అంటూ అడిగితే బోర్డులో మెడలో బోర్డు ఓ3 రేపు రానట్టు రేపు రోడ్డు వేస్తాను అని బోర్డు మెడలో పెట్టుకుంటాం. రోడ్డు వేయలేని ప్రభుత్వం ఏం చేశారని ఎక్కడైనా అడిగితే వాళ్ళ మీద దాడులు, కేసులు, దౌర్జన్యాలు, జీవో నెంబర్ 1 లాంటి ప్రతిపక్షాలు తిరగనివ్వకుండా జీవో నెంబర్ 1 లాంటివి తీసుకురావటం.
హ్మ్.
ఇటువంటి భయానక పరిస్థితి నుంచి ఈ రోజు ఒక సంవత్సర కాలం చూడండి, ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా ఒక రాజ్యాంగబద్ధమైన పరిపాలన చేసుకుంటూ వెళ్తుంది. ఎక్కడ ఏ ప్రతిపక్ష నాయకులకి మేముగా ఎటువంటి ఇబ్బందులు, వాళ్ళే ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారు. అసాంఘిక శక్తుల్ని ప్రోత్సహిస్తూ రఫా రఫా నడటం అంటే మంచిదే కదా.
అంటే అంతకు